తిరుపతి జిల్లా సూళ్లూరుపేట బాపూజీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం శనివారం టీడీపీ పట్టణ అధ్యక్షుడు, నూతన ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్ నేతృత్వంలో జరిగింది. గత ఏడాది నుంచి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించడం ప్రధాన లక్ష్యమని రమేష్ పేర్కొన్నారు. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుతోట రమేష్ కు ఏఎంసీ చైర్మన్ పదవి లభించిన సందర్భంగా ఆయన అభిమానులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏజీ కిషోర్, దంతాల రవి, జనార్దన్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
రోజు పెడుతున్నాడు మనకి అది కాదు, రోజు పెడుతున్నాడు. మనకే అన్న రోజు ఉంటావు మనం ఇక్కడ పిల్లకాయలు పెట్టు.
మన ప్రీతమ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఆయన ఆదేశించాడు. ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రిగా ఆయన ఏ ఏ కార్యక్రమాలు చేశాడు అనేది ప్రతి ఇంటికి పోయి వాళ్ళని కలిసి వాళ్ళకి పెన్షన్ వస్తుందా, తల్లికి వందనం కార్యక్రమం పిల్లలకు అందుతుందా, అదేవిధంగా దీపం కార్యక్రమం, ఈ విధంగా ప్రతి కార్యక్రమాన్ని ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కటి కూడా ఆయన ముందుకుండి చేస్తున్నాడు. ఇది ప్రజలకు మనం చేసే పని తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి వార్డులో ప్రతి బూత్ కన్వీనర్ కూడా వాళ్ళ వాళ్ళ బూతుల్లో ప్రతి ఇంటికి పోయి మనం చేసిన కార్యక్రమం, తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమాలు ప్రజల కోసం చేశాడో అది ప్రతి ఒక్కటి వివరించాలి. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఏదైనా ఇబ్బందులు ఉంటే మనం తెలియజేస్తే మనం లోకల్ మన ఎమ్మెల్యే గారి దగ్గర డాక్టర్ విజయశ్రీ గారికి తెలియపరిచి దాన్ని వెంటనే పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ